ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము నుండి మనము ధ్యానం చేసుకుందాం. జీవజల ఊటలు by doctor Swapna online ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. సహోదరులారా, మూలపురుషుడగు దావీదును గూర్చి అని వ్రాస్తూ ఉన్నాడు. దావీదు ఏమని ప్రవచించి ఉన్నాడు? అంతకు పూర్వం ఇరవై ఐదు వచనము నుండి మనం చూసినప్పుడు ఆయనను గూర్చి, అనగా యేసు క్రీస్తు ప్రభువును గూర్చి దావీదు ఇట్లనెను. ఏమన్నాడు? నేనెల్లప్పుడూ నా ప్రభువు ఎదుట నా ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని. నా ఎదుట అనగా దావీదు ఎదుట ప్రభువును చూస్తూ ఉన్నాడు, అనగా యేసు క్రీస్తు ప్రభువును చూస్తూ ఉన్నాడు. ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు కనుక నేను కదల్చబడను. దావీదు యొక్క కుడి పార్శ్వమున ఎవరున్నారు? ప్రభువు ఉన్నాడు కనుక నేను కదల్చబడను. నా హృదయము ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను అని వ్రాస్తూ ఉన్నాడు. ఇక్కడ దావీదును గూర్చి కాదు కానీ యేసును గూర్చి, యేసు ఈ విధంగా తన యొక్క ప్రభువు గూర్చి, తండ్రిని గూర్చి ఆయన యొక్క హృదయంలో నుంచి వస్తున్న ఈ యొక్క ఉల్లాసమును గూర్చి ప్రవచించుచు ఉన్నాడు. నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచూ ఉంటిని. ఎల్లప్పుడూ అనగా ఎల్లప్పుడూ అనేది ఎవరికి సాధ్యము? యేసు క్రీస్తు ప్రభువుకు, తండ్రి అయిన దేవునికే సాధ్యము. ఎల్లప్పుడూ దావీదుకు మనకు ఎవరికి సాధ్యం కాదు, కానీ దేవునికే సాధ్యము. ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని, అనగా తండ్రి అయిన దేవుని నేను చూస్తూ ఉన్నాను అని యేసు తన తండ్రిని గూర్చి మాట్లాడుతూ ఉన్నట్టుగా ప్రవచించుచూ ఉన్నాడు. ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు ప్రభుని యేసు క్రీస్తు యొక్క కుడి పార్శ్వమున ఉన్నాడు కనుక నేను కదల్చబడను. యేసు ఎన్నటెన్నటికీ కదల్చబడడు. మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును. శరీరము సిలువ వేసి ప్రభువును మరణశిక్షకు అప్పగించిన ఆ వేదనలో నా శరీరము నిలకడగా ఉండును. ఆ విధంగా నిలకడగానే ఓర్చుకున్నాడు ప్రభు. మరియు కావున నా హృదయము ఉల్లసించ కావున నా హృదయం ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను. ప్రభు ఇన్ని శ్రమలలో ఆనందించుచు ఉన్నాడు, తన హృదయములో ఉల్లాసించుచు ఉన్నాడు. ఇంత శ్రమ తండ్రి అయిన దేవుడు తన మీద వేసినప్పటికీ ఈ శిక్షను అనుభవించుచు ఉల్లసించుచు ఉన్నాడు, సంతోషించుచు ఉన్నాడు. మరియు నా శరీరము నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును. నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు. నా ఆత్మను అనగా యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు అనగా ఆరణ అగ్నికి ఆ తండ్రి అయిన దేవుడు అప్పగించాడు. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. ఎవరు ఈ లోకములో పరలోకములో ఇంకెక్కడైనా పరిశుద్ధులు ఉన్నారా అని మనం వెతికితే యేసు తప్ప ఎవరు కూడా, ఏ నరుడు కూడా పరిశుద్ధుడు లేడు. కాబట్టి ఈ పరిశుద్ధుడు తన ప్రాణము సులువుపై పెట్టినప్పటికీ కూడా అతని దేహమును ఆ యొక్క సమాధిలో, రాతి సమాధిలో పాతి పెట్టినప్పటికీ కూడా ఆ శరీరము ఆ సమాధిలో మూసి మూసి ఉంచలేదు, ఆ యొక్క దాచి ఉంచలేదు. కానీ ప్రభు యొక్క దేహము, పరిశుద్ధుని దేహము కుళ్ళు పట్టకుండానే సజీవుడుగా తిరిగి లేచి ఉన్నాడు. మరణమును గెలిచిన మన ప్రభువు. హల్లెలూయా. నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. హల్లెలూయా. నాకు జీవ మార్గములు తెలిపితివి, అందువల్ల నీ దర్శనం అనుగ్రహించి నన్ను ఉల్లాసముతో నింపెదవు. ఇది మన ప్రభువైన యేసు క్రీస్తును గూర్చిన గొప్ప లేఖనము. ఆయన తన ప్రాణమును సిలువపై పెట్టి మూడో దినమందు ఆ యొక్క సమాధి నుండి పునరుత్థానుడై తిరిగి సజీవుడిగా లేచిన మన ప్రభు. ఈ సత్యమును దావీదు మహారాజు తాను ప్రవచించి ఉంటున్నాడు. ఇక్కడ దావీదు మహారాజు యొక్క గొప్ప అద్భుతమైన ఆయన యొక్క ప్రవచనాలు మనము చూడవచ్చు. అందువలన అపోస్తల కార్యములు రెండు ఇరవై తొమ్మిదిలో, సహోదరులారా, మూలపురుషుడగు దావీదును గూర్చి మీతో నేను ధారాళంగా మాట్లాడవచ్చు. ఆయన ఎవరు? ఈ ఇశ్రాయేలీయులకు, యూదులకు మూలపురుషుడు. ఈ మూలపురుషుడు అగు దావీదును గూర్చి, అనగా దావీదు మహారాజును గూర్చి నేను ధారాళముగా మాట్లాడవచ్చు. ఎవరు? కాబట్టి ఆయన ధారాళంగా మాట్లాడవచ్చు. అతడు చనిపోయి సమాధి చేయబడ్డాడు. ఎవరు చనిపోయారండి? దావీదు చనిపోయి ఉన్నాడు.
సమాధి చేయబడ్డాడు. కానీ తిరిగి లేచాడా? సమాధి చేయబడిన ఆయన సమాధి ఖాళీగా లేదు, ఇంకా ఎముకలతో నిండిపోయే ఉన్నది. Men and brethren, let me freely speak unto you of the patriarch David, that he is both dead and buried, and his sepulchre is with us unto this day. ఆ ప్రభు యొక్క దేవుని యొక్క చిత్త ప్రకారం దావీదు లోకములో జీవించి మరణమైన తర్వాత అతని కొరకు మహారాజు ఉంచవలసిన ఆ యొక్క సమాధిలో ఆయన అక్కడ పాతిపెట్టబడ్డాడు, సమాధి చేయబడ్డాడు. ఆ సమాధి ఆ యొక్క సమాధి నేటి వరకు ఆ పట్టణములో, దావీదు పట్టణములో, యెరూషలేం పట్టణములో ఉన్నది. అతడు ప్రవక్త. అందువలన ఇప్పుడే మనము ధ్యానించిన విధంగా ఆ యేసు క్రీస్తు ప్రభును గూర్చిన సత్యమును, ఆ యొక్క మహాత్యమును, పరిశుద్ధుడైన దేవుని యొక్క దేహము కుళ్ళు పట్టలేదు అనే సత్యమును ప్రవచించి ఉన్నాడు. ఎన్నో సంవత్సరాల క్రితం ఎన్నో సంవత్సరాల క్రితము ప్రభు ఇంకా జన్మించక పూర్వమే దావీదు ఉండాడు. ఆ యొక్క దావీదు మహారాజు యొక్క స్థితిని గూర్చి తెలుపుతూ ఉన్నాయి ఆయన యొక్క ప్రవచనాలు. నేటి వరకు దావీదు సమాధి ఇంకా మూయబడే ఉంది. అక్కడ అతని యొక్క ఎముకలు ఉన్నాయి. అతని గర్భఫలములో నుండి అతని సింహాసనం మీద ఒకని కూర్చుండబెట్టుదును అనే ప్రవచనం. అతని గర్భఫలము అనగా అతని డిసెండెంట్స్ ఎవరు? సొలొమోను మహారాజే కాదు, దావీదు యొక్క యెష్షయి మొద్దు నుండి చిగురు పుట్టును, ఆ యొక్క చిగురు నుండి అంకురము నుండి వేరు ఫలించును. కాబట్టి ప్రభు యొక్క ఆ యొక్క అంకురము నుండి వేరు చిగురించి ఫలించును. అతని రాజ్యము ఎన్నడెన్నడు శాశ్వతమైన రాజ్యముగా ఉంటుంది. కాబట్టి ప్రమాణపూర్వకముగా ఒట్టు పెట్టుకున్న సంగతి, ఆ సింహాసనం మీద ఒకని కూర్చుండబెట్టుదును, తరతరాలకు రాజ్యమేలుటకు ఆ దావీదు సింహాసనమును అధిరోహించుటకు అతని యొక్క గర్భఫలములో నుండి. అందుకని యేసుక్రీస్తు ప్రభు ఆ యొక్క మరియా కూడా, యోసేపు కూడా వారు యూదా గోత్రమునకు చెందినవారు, దావీదు యొక్క వంశావళిలో ఉన్నవారు. కాబట్టి దేవుని యొక్క చిత్తము వారి యొక్క జన్మ రుజువు చేయుచు ఉన్నది. Therefore being a prophet and knowing that God has sworn with an oath to him that of the fruit of his loins, according to the flesh, he would raise up Christ to sit on his throne. Forever and ever he will sit and he will rule. Hallelujah. ప్రభు యొక్క సింహాసనమునకు, రాజ్య పరిపాలనకు అంతము లేదు. అపొస్తలుల కార్యములు పదమూడు ముప్పై ఆరు. దావీదు దేవుని సంకల్పం చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించాడు. ఎందుకనగా దావీదుకు తరతరాలు జీవించే శక్తి ఈ మానవునికి లేదు. కానీ మానవుడు దైవ రూపంలో వచ్చిన ఆ మానవుడు ఆ యేసు క్రీస్తు ప్రభు అయితే తరతరములకు ఆయన ఆ సింహాసనములో కూర్చుండుటకు ఆయనే యోగ్యుడు. But he whom God raised again saw no corruption. కాబట్టి సహోదరులారా, మీకు ఈయన ద్వారా పాపక్షమాపణ ప్రచురము అగుచూ ఉన్నది. ఎంతమంది ఆయనను అంగీకరిస్తారు, ఎందరూ ఆయన నామమునందు విశ్వాసముంచుతారు, వారు రక్షించబడతారు. హల్లెలూయా. ధర్మశాస్త్రము విషయంలో ఏ విషయంలో నీతిమంతులుగా తీర్చబడలేకపోతురో ఆ విషయములు అన్నిటిలో విశ్వసించు ప్రతి వాడు యేసు క్రీస్తు వలననే నీతిమంతుడుగా తీర్చబడునని మీకు తెలియనుగాక. కళ్ళు తెరుచుకొని, హృదయం తెరుచుకొని అర్థం చేసుకోండి, మీకు తెలియనుగాక అని స్పష్టంగా ఈ యొక్క అపోస్తుల కార్యములో పేతురు చెప్తూ ఉన్నాడు. By him all that believe are justified from all things from which he could not be justified by the law of Moses. By the law of Moses. కాబట్టి ధర్మశాస్త్రం వలన కాదు, యేసు నామమునందు విశ్వాసముంచుట ద్వారా నీతిమంతులుగా తీర్చబడుచు ఉన్నారు. ధర్మశాస్త్రం వలన ఎవరు నీతిమంతులుగా తీర్చబడలేదు. నా ప్రియమైన వార్లారా, దేవుని నామమునకి మహిమ, ఘనత, ప్రభావం కలుగుగాక. ఇక్కడ by him all that believe are justified. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగుగాక. ఒకటో రాజులు రెండు పది ప్రకారము దావీదు తన పితరులతో కూడా నిద్రించాడు.
ఆయన తరతరములు జీవించుటకు శక్తి లేనివాడు దావీదు. కానీ మన ప్రభు అయితే తరతరములు, యుగ యుగములు, సర్వకాలముల జీవించువాడు. So David slept with his fathers and was buried in the city of David. Yes. కానీ యేసుక్రీస్తు ప్రభు సజీవుడిగా మూడో దినమందే లేచి ఉన్నాడు. ఎక్కడున్నాడు? తన తండ్రితో పరలోకములో ప్రభు యొక్క తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. దావీదు ఇశ్రాయేలును ఏలిన కాలము నలభై సంవత్సరములు. హెబ్రోన్లో అతడు ఏడు సంవత్సరములను, యెరూషలేములో ముప్పై మూడు సంవత్సరాలు. హెబ్రోనులో ఏడు, యెరూషలేములో ముప్పై మూడు సంవత్సరములు ఏకధాటిగా ఏలిన మహారాజు దావీదు. He reigned over Israel for forty years. Seven years reigned in the Hebron and thirty-three years reigned he in Jerusalem. దేవునికి మహిమ కలుగునుగాక. అతడు నిద్రించిన తర్వాత అతని కుమారుడు సొలొమోను తన తండ్రి అయిన దావీదు సింహాసనం మీద ఆసీనుడై అతని రాజ్యము నిలకడగా స్థిరపరచబడింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ విధంగా దావీదు రచించిన చివరి మాటలు ఇవే. రెండో సమూయేలు ఇరవై మూడు ఒకటి ప్రకారము యెష్షయి కుమారుడగు దావీదు పలికిన దేవోక్తి ఇదే. ఏమని పలికాడు ప్రవక్త దావీదు? యాకోబు దేవుని చేత అభిషక్తుడై మహాధిపత్యము నొందిన వాడను వాడును ఇశ్రాయేళ్ల స్తోత్ర గీతములను మధుర గానము చేసిన గాయకుడు నగు దావీదు పలికిన దేవోక్తి. యెహోవా ఆత్మ నా ద్వారా పలుకుచూ ఉన్నాడు, ఆయన వాక్కు నా నోట ఉన్నది. హల్లెలూయా. ఇశ్రాయేలు దేవుడు సెలవిచ్చుచూ ఉన్నాడు, ఇశ్రాయేలుకు ఆశ్రయదుర్గమగువాడు నా ద్వారా మాట్లాడుచూ ఉన్నాడు. మనుషులను ఏలు ఒకడు పుట్టును, మనుషులను ఏలు ఒకడు పుట్టును. ఎవరు? యేసుక్రీస్తు ప్రభు నా ద్వారా మాట్లాడుచున్నాడు. మనుషులను ఏలు ఒకడు పుట్టును, అతను నీతిమంతుడు. ఈ లోకంలో ఎవరు నీతిమంతులు లేరు. యేసు క్రీస్తు ప్రభు ఒక్కడే నీతిమంతుడు. నీతిమంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి ఏలును. తండ్రి అయిన దేవుని యందు భయభక్తులు కలిగి ఏలబోతూ ఉన్నాడు. ఉదయకాలపు సూర్యోదయ కాంతి వలెను, మబ్బు లేకుండా ఉదయించిన సూర్యుని వలెను, వర్షము కురిసిన పిమ్మట నిర్మలమైన కాంతి చేత భూమిలో ఉండి నా పుట్టిన లేత గడ్డి వలెను, అప్పుడే వెలిసిన ఆ యొక్క భూమిలో పుట్టిన లేత గడ్డి వలె పచ్చగా అతడు ఉండును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇంత గొప్ప ఇంత గొప్ప దేవుని యొక్క ఆ రాజ్యము ఏలబోతున్న ఆ యేసు క్రీస్తు ప్రభువును గురించి దావీదు మహారాజు కొన్ని వేల సంవత్సరాలు అయింది, అది నెరవేరుతూ ఉంది. నా ప్రియులారా, ప్రభు ఇంకా యేసు ఇంకా పుట్టక మునిపే ఎనిమిది వందల సంవత్సరం ముందే యేసు క్రీస్తు ప్రభుని గురించి అనేక మంది ప్రవచనాలు ఎత్తి చెప్పి ఉన్నారు. దావీదు మహారాజు అయితే ఆయన దేవోక్తి పలికి ఉన్నాడు. నాతో మాట్లాడుచు ఉన్నాడు, నా నోట ఉన్నది దేవుని యొక్క మాట అంటున్నాడు. హల్లెలూయా. యెహోవా ఆత్మ నా ద్వారా పలుకుచు ఉన్నాడు, ఆయన వాక్కు నా నోట ఉన్నది. దేవునికి మహిమ ఘనత ప్రభావము కలుగును గాక. ఆయన పరిశుద్ధుడు, ఆయన యొక్క దేవోక్తి. నా ప్రియమైన వాళ్ళారా, ఎంత గొప్ప సత్యాన్ని మనము దావీదు వివరించుచూ ఉన్నాడు, దేవోక్తి పలికి ఉన్నాడు. ఈ రోజున ఎంత గొప్ప దేవుడు దావీదు మహారాజు అయితే ప్రవక్త అయి ఉండెను. అతని గర్భఫలములో నుండి అతని సింహాసనము మీద ఒకని కూర్చుండబెట్టుదును అనే గొప్ప వాగ్దానము ఆయన నెరవేర్చబోతూ ఉన్నాడు. రానున్న కాలములో ఆయన యుగ యుగములు ఈ లోకములో జీవించుచు పరిపాలించుచు సర్వలోకములను పరిపాలించుచు ఆయన తీర్పులు వెల్లడి చేయబోతూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున దేవుని యొక్క వాగ్దానము కొరకు మనం ఎదురు చూద్దాము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు ఈ వాక్యమును దీవించును గాక, మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్, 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 ఆమేన్.